హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు దేనికి లోబడిపోవాలంటే దేవుని వాక్యానికి మనం లోబడిపోవాలి. దేవుని మాటల విషయంలో అశ్రద్ధ చేయొద్దు. దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. దేవుని మాట విషయంలో మనం ఎప్పుడు కూడా అశ్రద్ధ కలిగి ఉండకూడదు. ఎందుకంటే ఆ మాటలే మన జీవితాలను మార్చేస్తాయి, ఆ మాటలే మన బ్రతుకులను మార్చేస్తాయి. ఎందుకంటే మనుషుల మాటలో పవర్ లేదు, మనుషుల మాటలో శక్తి లేదు. చూడండి, చాలామంది స్టేజీల మీదకి ఉపన్యాసాలు ఇచ్చేస్తారు, ఎంత బాగా ఉపన్యాసాలు ఇస్తారు. నేనే కొన్ని విషయాలు పలానా చోటుకి వెళ్ళి, అయ్యా మాకు ఇది చేయండిరా, ఎంతసేపండి రేపు పొద్దున్న చేసేస్తామంటారు. చేస్తారా? రేపు పొద్దున కాదు, ఎల్లుండి పొద్దున కాదు, ఒక సంవత్సరం 2, 3 4 5 సంవత్సరాలు జరగవు పనులు. వెళ్తానే ఉంటాం, వాళ్ళు చెప్తానే ఉంటారు, తిరిగి వస్తానే ఉంటాం, వెళ్తానే ఉంటాం, అయిపోతాయి నీ పని అయిపోతాయి, don't worry, వెళ్ళిపోయిన ఫాదర్ గారు అంటారు. వెళ్తానే ఉంటాం, వచ్చేస్తాం. కానీ పని, కానీ ఏసయ్య అయితే రేపు నీ పని చేస్తాను అంటే ఖచ్చితంగా రేపు నీ పని చేస్తాను. నీకు బిడ్డల్ని ఇస్తాను అంటే ఖచ్చితంగా దేవుడు నీకు బిడ్డల్ని ఇస్తాడు. నీకు ఉద్యోగాన్ని ఇస్తాను అంటే ఖచ్చితంగా యేసయ్య ఉద్యోగాన్ని మనకిస్తాడు. నేను బ్రతికిస్తాను అని దేవుడు ఒక మాట చెప్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. ఒకవేళ నీ భర్తను నేను మారుస్తాను అని దేవుడు చెప్తే ఖచ్చితంగా మీ భర్తలను దేవుడు మారుస్తాడు. మిమ్మల్ని నడిపిస్తాను అంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని నడిపిస్తాను. నీకు తోడుగా ఉంటాను అంటే ఖచ్చితంగా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. కానీ మనుషులైతే మనిషి మాట ఇస్తే అది చేస్తాడండి? మనిషి మాట ఇస్తే చేస్తాడు, చేయడు. కానీ దేవుడు మాట ఇచ్చాడు అనుకో, దేవుడు మాట ఇచ్చాడు అనుకో, దేవుడు ఏమంటున్నాడు, ఇదిగో లాజర్ చనిపోయాడు, లాజర్ చనిపోయాడు. మార్త మరియతో దేవుడు మాట్లాడుతూ, మార్తమ్మతో దేవుడు మాట్లాడుతూ, నీ కుమార్ నీ తమ్ముడు బ్రతుకుతాడని నీకు నమ్మకం ఉందా? నువ్వు నమ్మితే ఇప్పుడే ఆ కార్యాన్ని చూస్తా. ఏంటి దేవుడు దేవుని మాటను మీరు అశ్రద్ధ చేయొద్దు. చాలాసార్లు నేను చెప్తా, అమ్మా నీ కుటుంబంలో ఒక శోధన రాబోతుంది, నువ్వు మేలుకో. అయ్యా నీ భర్త జీవితంలోకి ఒక శోధన రాబోతుంది, మేలుకో. లేకపోతే నీ జీవితంలో ఒక శోధన రాబోతుంది, మేలుకో. నీ బిడ్డల జీవితంలో శోధన రాబోతుంది, మేలుకో అన్నప్పుడు నువ్వు అశ్రద్ధ చేయొద్దు.
నువ్వు అశ్రద్ధ చేయొద్దు. ఏదైనా దేవుడు మీతో మాట్లాడినప్పుడు, యేసయ్య మీతో మాట్లాడినప్పుడు, జీవము కలిగిన దేవుడు మీతో మాట్లాడినప్పుడు ఆ మాటను మీరు అశ్రద్ధ చేయొద్దు. ఇనిగా మాట్లాడింది అనుకుంటారేమో, నేను ఎందుకు మాట్లాడాను మీతో? ఎవరు మాట్లాడమంటే మాట్లాడు. దేవుని వాక్యం ద్వారా యేసయ్య మీతో మాట్లాడినప్పుడు, దేవుని వాక్యం ద్వారా దేవుడు మీకు బోధించినప్పుడు ఆ మాటలను మీరు నిర్లక్ష్యము చేయవద్దు. ఆ మాటలను మీరు పెడన చెవున పెట్టేవారిగా మనం ఉండొద్దు. చూడండి, ఒక మాట అంటే మనుషుల మాటలు ఎలా ఉంటాయి, దేవుని మాటలు. నేను ఈ మధ్యలో లెంట్లో మేమందరం చాలామంది ఒక ప్రదేశంలో కోటాలు పెట్టాలని మేము అనుకున్నాం. కోటాలు పెట్టాలని అనుకుంటే ఉంటారుగా, ఎవరో ఒకరు ఉంటారుగా, దేవుని సేవను పాడు చేయటం లేదు, దేవుని సేవను ఆటంకపరిచే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారుగా, పెట్టొద్దన్నారు. వీళ్ళు ప్రయాసపడుతున్నారు, మేము ప్రార్థన చేస్తున్నాం. వీళ్ళు మన మందిరానికి వచ్చేవాళ్ళు, ఇక్కడ వాక్యం విన్నవాళ్ళు, లేకపోతే మేలులు జరిగిన వాళ్ళు, లేకపోతే ఆ గ్రామంలో ఉన్నవాళ్ళు కొంతమంది ఏదో ఒక విధంగా కోటాలు మాత్రం ఆపకూడదు, ఈ సంవత్సరంలో కోటాలు పెట్టాలని నాతో చెప్పారు. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, డేట్లు నిర్ణయించలేకపోయాను. తర్వాత దేవుడు నాతో మాట్లాడే డేట్లు నిర్ణయించాను. కానీ కోటాలు పెట్టడానికి గ్రామస్తుల దగ్గర నుంచి పర్మిషన్ రావట్లేదు. ఎవరు గొప్పవాళ్ళు? ఎవరి మాట నిజమైన మాట? దేవుని మాట నిజమైన మాట. మేము ప్రార్థన చేస్తున్న దేవుడు నాతో నన్ను ప్రేరేపించింది ఏంటంటే, నువ్వు డేట్లు నిర్ణయించి డేట్లు పెట్టి ఆ డేట్లు ఎవరికి వద్దన్నాడు దేవుడు. ఆ డేట్లు అలాగే ఉంచాను. దగ్గరికి వచ్చేస్తానే అక్కడి నుంచి ఫాదర్ గారు నాకు ఫోన్ చేసి అంటున్నారు, ఎవరు వచ్చి ఎవరు అడ్డు చెప్పినా జేవియర్, ఎవరు కోటాలు పెట్టొద్దన్నా నేను పర్మిషన్ నీకు ఇస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా 3 రోజులు అక్కడ కోటాలు జరగాల్సిందే అన్నాడు. Praise the lord, hallelujah, hallelujah. వాళ్ళు వెళ్ళి ఫాదర్ గారు ఈసారి కోటాలు వద్దు అన్నా, దేవుని కార్యాన్ని ఆపటానికి మీరెవరు? దేవుని అద్భుతమైన కార్యాలు ఆపటానికి మీరెవరు? అక్కడ దేవుని వాక్యాన్ని ఆపటానికి మీరెవరని దేవుడు వాళ్ళని ఫాదర్ గారు వాళ్ళని పంపించి నాకు ఫోన్ చేసి, ఖచ్చితంగా మీరు అక్కడ కోటాలు ఎవడొచ్చినా ఎవడు పెట్టొద్దన్నా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కోటాలు జరుగుతున్నాయి, అదే ప్రదేశంలో కోటాలు జరగాలని ఫాదర్ గారు చెప్పాడు. చూడండి, మనుషుల మాటలు ఎంతవరకు దేవుడు మాట ఇచ్చాడు అంటే అదేం జరుగుతుందండి? తెల్లారి నీ జీవితంలో జరిగిపోతాయి. తప్పుకుంటాడా దేవుడు?
తప్పుకుంటాడండి? ఎట్టి పరిస్థితుల్లో దేవుడు తప్పుకోడు. నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తానని మాట ఇచ్చాడు అంటే, నీ బ్రతుకులో దేవుడు కార్యం చేస్తానని మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. నువ్వు ఒకవేళ నువ్వు దాన్ని నమ్మకపోతే మేమేం చేయలేము. నమ్మేవా? ఈ కార్యం చేస్తానని నమ్మేవా? దేవుడికి అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు ఏమని? నువ్వు నీ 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 సంతానము ఆకాశ నక్షత్రాలు ఇసుకరేణు వలె విస్తరింప చేస్తానన్నాడు. నమ్మాడు. దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదని నమ్మాడు. ఎందుకంటే దేవుడు అనేక సార్లు అబ్రహాముతో మాట్లాడినప్పుడు ప్రతి కార్యం కూడా అబ్రహాము జీవితంలో జరిగింది. ప్రతి కార్యం కూడా అబ్రహాము జీవితంలో జరిగింది. ప్రతి అద్భుతం కూడా అబ్రహాము జీవితంలో జరిగింది. కాబట్టి నమ్మాడు. నమ్మినందుకు కార్యము జరిగింది. చూడండి, అక్కడ కూడా కోటాల విషయంలో నేను కూడా ఫోన్ చేస్తే, బాబు కోటాలు పెట్టాలి, ఎందుకు మీరు ఆటంకపా? ఆయన ఫోన్ చేయటం ఏంటి నాకు? నేను దేవుని సేవ కోసం ఎంతైనా ఎవరితోనైనా మాట్లాడతాను. దేవుని సేవను కొనసాగించాలంటే దేవుని కోసం తగ్గించుకున్నవాడు ఏమవుతాడండి? హెచ్చించబడతాడు. దేవుని కోసం తగ్గించుకున్న వాళ్ళు ఏం చేస్తారు? హెచ్చించబడతారు. కొన్నిసార్లు గుడి బయట కూడా ఉండి వచ్చిన రోజులు ఉన్నాయి. అది నాకు అవమానం కాదు, కానీ బయట ఉండటానికి కారణం ఎవరో వాళ్ళకి మాత్రమే అవమానం. నమ్మటం మన తప్పు కాదు, మోసం చేసేవాడిది తప్పు. మనం నమ్ముతాం మన పిల్లలు లేకపోతే మన గుడికి వచ్చేవాళ్ళని, లేకపోతే మనం నమ్ముతాం మన చుట్టూరు తిరుగుతున్నారు, కానీ నమ్మటం తప్పు కాదు. మోసం చేసేవాడు, నమ్మిన వ్యక్తిని మోసం చేసేవాడు దేవుడు ఇస్కరియోతు ఏదో నమ్మటం తప్పు కాదు, కానీ మోసం చేసేవాడు తప్పు. నన్ను నమ్మి తనలో ఒక వ్యక్తిగా నన్ను చేర్చుకున్నాడే దేవుడు, నన్ను నమ్మి ఆ 12 మందిలో ఒక వ్యక్తిగా నన్ను చేర్చుకున్నాడే అని ఆయన మోసం చేయకూడదని తనకుండాలి, కానీ నమ్మిన వ్యక్తులది ఏముందమ్మా తప్పు. దేవుని బిడ్డలారా, అందుకని యేసయ్య మాట నువ్వు నమ్మేవు అనుకో, దేవుని మాట నువ్వు నమ్మేవు అనుకో, జీవం కలిగిన దేవుడి మాట నువ్వే. దేవుడు ఒక మాట నీకు ఇచ్చాడంటే ఖచ్చితంగా అది మన జీవితంలో ఏమవుద్దండి? ఏముంది? జరుగుతుంది.